హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో చుక్కకూర పప్పునైతే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. ఇలా తప్పకుండా వారానికి రెండు సార్లైనా మనం ఆకుకూరల్ని తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి, పప్పులో కానీ విడిగా కానీ. కానీ ఈ చుక్కకూర పప్పులో చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చిన్న సైజు ఒక చుక్కకూర కట్టను తీసుకొని శుభ్రంగా నీట్గా వాష్ చేసుకొని తీసుకున్నాను. ఈ విధంగా మనం ఈ వాష్ చేసుకున్న చుక్కకూరని పీసెస్గా ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు టమోటా, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కుక్కర్ని తీసుకొని ఒక కప్పు వరకు కందిపప్పుని తీసుకున్న తర్వాత చూడండి, ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ముందుగా మనం చాప్ చేసి పెట్టుకున్న చుక్కకూర, టమోటా, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తప్పకుండా ఇలా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అందులోకి ఒక కప్పు కందిపప్పు అలాగే ఆకుకూరకు కలిపి మూడు కప్పుల వాటర్ని వేసుకోవాలి. త్రీ కప్స్ వాటర్ని వేసుకున్న తర్వాత అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే నాలుగైదు చుక్కల ఆయిల్ని కూడా వేసి ఒక్కసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ విజిల్స్ రానిచ్చుకున్నాము అంటే పప్పు అనేది చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు పప్పు అయితే ఉడి విజిల్స్ వచ్చేసాయండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. వాటర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఈ విధంగా రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక్క పావు టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. వేసుకొని బాగా మెదుపుకోవాలి. మనకి చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి మనకి ఇంకా చింతపండు వేయాల్సిన పని అయితే ఏం లేదండి, ఆ పులుపే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఈ పప్పుకి తాలింపు పెట్టుకుందాము. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని అందులో తాలింపు దినుసులు, అలాగే ఒక చిన్న ఆనియన్ని కూడా ఈ విధంగా పొడవుగా చాప్ చేసి వేసుకోవాలి. అందులోనే ఒక ఎండుమిర్చిని కూడా, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం క్రష్ చేసి వేసుకొని అందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి ఈ తాలింపు అంతా మనకి మంచిగా ఫ్రై అయిపోనివ్వాలి. ఆనియన్స్ అన్నీ కలర్ అనేది బ్రౌన్ కలర్లో వచ్చేయాలండి. అంతవరకు మనం ఫ్రై చేసుకున్నాము అంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ స్టవ్ మీదే మనం ముందుగా మెదుపుకున్న పప్పును పెట్టేసి ఆ తాలింపుని ఇందులో యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఈ తాలింపు అంతా ఆ పప్పుకు పట్టే విధంగా మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకున్నాము అంటే పప్పు అనేది రెడీ అయిపోతుంది. అదండి వాళ్ళ వీడియో. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.